అహల్యకి బాస్ ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. మీ అత్తయ్య మామయ్య సుభద్ర అర్జున్ రామాలయానికి వెళ్ళారని, ఆలయం నుండి బయటికి వచ్చే టైంలో నా మనిషి ఒకడు నీకు కవర్ అందించినట్టే ఇంద్ర నువ్వు ఉన్న ఫొటోస్తో పాటు ఇంద్ర డెత్ సర్టిఫికెట్ ఉన్న కవర్ని మీ అత్తామామలకి అందిస్తాడని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు బాస్. దాంతో పరుగున రామాలయానికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది అహల్య. అలా అహల్య నడి రోడ్డుపై పరిగెడుతూ ఉండగా అహల్య మేనమామ బంగార్రాజు అహల్యని చూసేస్తాడు. దాంతో కంగారుగా అహల్యని గుర్తుపట్టి అహల్య అని అంటూ వెనకాల నుండి అరుచుకుంటూ అహల్య వెంటే వస్తూ ఉంటాడు. అర్జున్ సుభద్ర ఇద్దరు గుళ్ళో ఉండగానే ఒక వ్యక్తి వచ్చి ఎవరో మీకు కవర్ ఇచ్చారని చెప్తూ ఆ కవర్ అందిస్తూ ఉంటారు. అదే టైంలో గుడి మెట్లు ఎక్కుతూ ఉంటుంది అహల్య. అర్జున్ సుభద్రాలు ఆ కవర్లో ఉన్న ఫోటోలు కానీ సర్టిఫికెట్ కానీ చూసే లోపే అహల్య ఆ కవర్ని లాక్కోగలదా? అహల్య వెంటే వస్తున్న బంగార్రాజు వల్ల అహల్య ఎవరో అర్జున్ సుభద్రాలకి తెలిసిపోతుందా? అహల్యని బంగార్రాజు పట్టుకోగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.